హాయ్ అందరికీ. ఈరోజు మనం చాలామంది మనసులో ఉండే ఒక చిన్న సందేహాన్ని క్లియర్ చేసుకుందాం. అదేంటంటే, దసరా మరియు విజయదశమి ఒకటేనా లేక వేర్వేరునా? అసలు ఈ రెండు పదాల మధ్య తేడా ఏమిటి? ముందుగా మనకు తెలిసినట్లు మన దేశంలో దసరా పండుగ చాలా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా దక్షిణ భారత రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, అలాగే ఉత్తర భారతదేశంలో కూడా ఈ పండుగకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కానీ పదాలు విన్నప్పుడు ఒక చోట దసరా అంటారు, మరొక చోట Vijayadashami అంటారు. చాలామంది వీటిని వేరువేరుగా అనుకుంటారు కూడా. నిజానికి దసరా మరియు విజయదశమి ఒకే రోజును సూచిస్తాయి. కానీ వాటి ఉద్దేశ్యం, అర్థం కొంచెం తేడాగా ఉంటుంది. దసరా అంటే ఏమిటి? దసరా అన్న పదం దశహర అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దీని అర్థం పది తలలున్న రాక్షసుడైన రావణుడిని హరించడం. అంటే శ్రీరాముడు రావణుడిని జయించిన రోజు దసరా. కాబట్టి ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఈ రోజు రామలీల, రావణ దహనం చేస్తారు. పెద్ద బొమ్మలు తయారు చేసి వాటిని కాల్చేస్తారు. ఇది చెడుపై మంచి గెలుపును సూచించే పండుగ. Vijayadashami అంటే ఏమిటి? Vijayadashami అంటే విజయం సాధించిన దశమి తిథి. అంటే ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి మహిషాసురుడిని జయించింది. దానినే మనం Vijayadashami అని అంటాం. ఇక్కడ ప్రధానంగా శక్తిమాత మహాదేవిని ఆరాధించడం జరుగుతుంది. అందుకే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలో అమ్మవారి ఆలయాలు ఈ రోజున భక్తులతో నిండిపోతాయి. అంటే ఏమైంది? ఉత్తర భారతదేశంలో ఈ రోజున శ్రీరాముడి జయం ప్రాధాన్యం. దక్షిణ భారతదేశంలో ఈ రోజున దుర్గామాత విజయమే ప్రాధాన్యం. కాని రెండు సందర్భాలు చెడుపై మంచిని జయించడం అనే భావనను బలంగా చెబుతున్నాయి. మరొక చిన్న తేడా, దసరా అనే పదం ఎక్కువగా పండుగను పిలిచే సామాన్య పదం. Vijayadashami అంటే ఆ పండుగలోని పవిత్రతను, ఆధ్యాత్మికతను తెలియజేసే పదం. ఒక విధంగా చెప్పాలంటే దసరా అనేది పండుగ పేరు, Vijayadashami అనేది ఆ రోజుకి ఉన్న శాస్త్రీయాధ్యాత్మిక పేరు. ఉదాహరణకి మన ఇంట్లో దసరా పండుగ వచ్చింది అని చెబుతాం. కానీ పూజా విధానాల్లో శాస్త్రోక్తంగా ఆ రోజు Vijayadashami తిథి అని అంటాం. ముగింపు. కాబట్టి దసరా మరియు విజయదశమి రెండూ వేర్వేరైన రోజులు కావు. ఒకే రోజుకి వేర్వేరుగా పిలిచే పేర్లు. దసరా శ్రీరాముడి విజయాన్ని సూచిస్తుంది. Vijayadashami దుర్గాదేవి విజయాన్ని సూచిస్తుంది. రెండింటి సందేశం మాత్రం ఒకటే: ఎంత పెద్ద చెడు అయినా నిజం, ధర్మం, శక్తి ముందు నిలవలేవు. అదే మనకు ఈ పండుగ చెప్పే అసలు అర్థం.
అలా చూస్తే మనం ఎక్కడ ఉన్నా, ఏ పేరుతో పిలిచినా ఈ రోజు మనకు ధైర్యం, ఆశ, శక్తి, సత్యంపై నమ్మకం ఇస్తుంది. మీకు ఈ వివరణ నచ్చిందా? అయితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. శుభాకాంక్షలు.